గులాబీ.
గులాబీ రోజు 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 రోజా పువ్వా రోజా పువ్వా.
నేను బంగారు బాబు దగ్గరికి వెళ్ళలేదు.
ఏంటే బాబన్న దగ్గరికి వెళ్ళలేదా? కొంప ముచ్చావు కదే. బాబన్న ఈ పాటికి మన ఇద్దరి కోసం సిటీ అంతా గాలిస్తుంటాడే.
నేను అడ్డా నుంచి పారిపోయి వచ్చాను.
ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా నీకు? నన్ను కలిసేదండి నువ్వు? బాబన్న దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకొచ్చా కదే.
అవన్నీ నాకు తెలియవు. నేను ఇప్పుడే నిన్ను కలవాలి అంతే.
ఇంతకు ఎక్కడ తెచ్చావు నువ్వు?
దూల్పేట్.
అక్కడే చావు, నేను వచ్చేస్తాను ఉండు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఫోన్ ఎవరు? అమ్మ బాబన్న. ఇప్పుడు ఏం చెప్పాలి? బాబన్న నేనే గులాబీ నేత్రమి నీ దగ్గరికి వస్తున్నాం. జస్ట్ 10 minutes వచ్చేస్తాం. ఇవాళ నేను బాబన్న చేతులు అయిపోయానే.
ఎలగబెట్టింది చాలు కానీ నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావో చెప్పు.
నేను హీరోయినా? ఇంకొంచెం బలువు చేస్తా.
సచ్చినోడు.
అమ్మా ఇది ఇక్కడే తెచ్చింది. ఎలా నుంచి చూడు గడబొంగులాగా. ఒసేయ్ కొమ్మ ముంచావు కదే, ఆ బాబాని దగ్గర ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఎవరిని అడిగి తీసుకున్నావురా అడ్వాన్స్?
నా బాకీ మొత్తం తెచ్చావు నువ్వు, అందుకే డేట్ ఇచ్చాను. నువ్వు వెళ్ళకపోతే ఆ బాబా నన్ను చంపేస్తాడే.
చంపని, రోగంతో చచ్చే కన్నా వాడి చేతిలో చచ్చిపోతేనే చాలా మంచిది.
నీకేమే నువ్వు చెబుతావు, ఆడు చంపేది నన్ను, నిన్ను కాదు. అయినా వాడికి రోగం ఉందని ఎవడు చెప్పాడే? అబద్ధం.
నువ్వేమైనా పడుకున్నావా?
నన్ను పడుకో నన్ను. ఒసేయ్ నిన్ను వాడి దగ్గర ఎలా పడుకోబెట్టాలో నాకు తెలిసే, రావే చెబుతా. ఎవడయ్యడు? కస్టమరా? కుర్రాడు బానే ఉన్నాడు. ఎంత ఇచ్చాడండి?
అతను అలాంటి వాడు కాదు.
ఓహో లవరా. అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంటలో వచ్చేస్తాం. రావే. అమ్మ కొట్టాడు. ఓ రెస్పెక్టబుల్ బ్రోకర్ని వీటితో కొట్టిస్తావా?
గులాబీ వీడికి ఎంత ఇవ్వాలి నువ్వు?
20,000.
యా నువ్వు ఇస్తావా?
నేనే ఇస్తాను.
నీకెందుకు గురు, నా బాధలేవో నేను చూసుకుంటాను.
నువ్వు ఉండు, పద.
ఆల్రెడీ అడ్వాన్స్ ఒక 20, ఇది ఒక 20. సూపర్, డబుల్ ప్రమోషన్ లాగా. రండి.
అయితే అయింది కానీ కాలేజీ లైఫ్ మాత్రం అదిరిపోతుందిరా బాబు.
అవును రోయ్.
రే నీ లవ్ రావాలమ్మా.
అయ్య బాబోయ్, గాడ్ is great lover. నా పుట్టినరోజు పూట నా రావడం చూపించాడు. రండ్రా.
సరిగ్గా ఆడవే.
వీళ్ళు సండే సందర్భంగా వన్ డే మ్యాచ్ ఆడుతున్నట్టున్నారా?
వన్ డే మ్యాచ్ కదరా ఎదవా.
ఏయ్, కుంటేటప్పుడు కూడా వయ్యారాలెందుకే?
మేరా బారీ హై, జల్దీ కర్.
మామా, ఈ పిల్ల వాస్తు ప్రకారం ఉందిరా.
అవునరా. నీ మొహం దానికి ఈశాన్యంలో బరువు ఎక్కువరా.
మరి ముందు ఆడిన దానికి?
దానికి నైరుతిలో తక్కువరా.
హాయ్.
హాయ్.
హాయ్. మా నాన్న ఊరెళ్తున్నారు, రాత్రికి పడుకోటానికి మీరెవరైనా తోడొస్తారా?
అమ్మో, మీ ఇంట్లో మాకెవరికి నిద్ర పట్టదే.
అవునే. బాప్రే, తేరే ఘర్ మైనయా ఉంగి.
మీ ఇంట్లో రౌడీలను చూస్తే నాకు భయం, నేను రాను.
వీళ్ళ బొంద, వీళ్ళెవరూ రాకపోయినా నీకు తోడుగా నేనొస్తానే.
సీతకు తోడు నువ్వెళ్తే నీకు తోడు నేనొస్తాను రావులమ్మా.
ఇదిగో నీకు తోడుగా వస్తా అంట.
ఏయ్ ఏంట్రా గుడ్ల గుబలాగా వచ్చి ఇక్కడ చేరారు?
హలో, ఈ రోజు మావాడు బర్త్డే, మీ అందరికి పార్టీ ఇద్దామని అడగటానికి వచ్చాడు.
పార్టీనా? ఏం పార్టీ?
మందు.
ముందుగా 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 బిర్యానీ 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 పార్టీ.
కౌన్సా బిర్యానీ? హైదరాబాదీ క్యా?
నై నై, బురుగుపొడి బురుగుపొడి బురుగుపొడి.
కోటప్పకొండ బర్త్డే గిఫ్ట్ ఏమిద్దామే?
నువ్వు ప్రేమతో ఆ బిల్లిచ్చిన తీసుకుంటాను.
ఇదిగో తీసుకో.
Thanks.
ఏయ్,
see you today night.
అరే ఎందుకు అరుస్తున్నావు? బిడ్డ ఏది? చూడండి. యాండి బిడ్డండి, మనకు బిడ్డ పుట్టాడండి, నాకు బిడ్డ పుట్టాడండి. నా బుజ్జులే, నా బుజ్జి కొండలే, నా బుజ్జి కొండలే. ఏమండి మీరే గెలిచారు, నేనే ఓడిపోయాను. మన జన్మ చరితార్థమైందండి.
బుట్ట బాబా గడిద గుడ్డు బాబా, నాకు పిచ్చెత్తేటట్టుంది. రే ఎవరా నువ్వు?
కాదండి కాదండి, ద్రోణుడు కుండలో పుట్టిన వీడు పుట్టలో పుట్టాడు. మీరు ఋషులండి, మహానుభావు. నన్ను క్షమించండి, మీరే గెలిచారు, నేనే ఓడిపోయాను. నా పుట్ట బాబే, నా బుజ్జి కొండలే.
ఎలా పుట్టాడు? ఎలా ఎలా ఎలా? ఇదంతా కల కల. ఓ దేవుడా, ఓ దేవుడా, కల చెప్పు, కల చెప్పు. నిజమే.
చూసావు కదమ్మా చిలక, ఫోటోలో అమ్మాయి చీరలా కట్టుకుందో. నువ్వు కూడా అచ్చం అలాగే కట్టుకోవాలి ఇవాళ నుంచి.
సర్లే, చెప్పడం తేలికే, కానీ జారిపోకుండా అట్ట కట్టుకోవాలంటే అంత తేలిగ్గా అయ్యే పని కాదయ్యో.
నే కట్టి చూపించనా?
నీకు సరిగ్గా లుంగీ కట్టుకోవటమే రాదు, మళ్ళీ చీర ఒకటే. కాస్త ప్రయత్నం చేస్తే అమ్మాయి కట్టుకుంటుంది. మనం పెద్ద మనుషులా బయటికి నడవటం మంచిది. నువ్వు కట్టుకో అమ్మా, పద పద.
ఏటివే ఎట్టా ఉంది మన సీర కట్టుడు?
కట్టు బానే ఉంది కానీ కాళ్ళు ఎడంగా పెట్టి నువ్వు నడుస్తున్న పద్ధతే కాస్త కడుపులో తిప్పుతోంది.
వారిని అసలు కట్టడమే కొత్త, అప్పుడు నడుస్తూ ఎట్ట అవుతుంది బే?
ఎలా వస్తుందా నేను చూపిస్తాను. ఇదిగో ఇలా వయ్యారంగా నడవాలి.
ఇది వయ్యారు నడక కాదు, జ్వరం వచ్చిన గౌడు గదిలో నడుతున్నావు.
ఎందుకు నవ్వుతావు? నువ్వు నడిచి చూపించు.
నీకన్నా బాగా నడుస్తాను.
నువ్వు నడవా?
నడుస్తాను.
నువ్వు నడు.
గొడవ పడకండి, ఎట్టగొట్టక నేనే నడిచి చూపిస్తాను చూడండి.
ఇదే అమ్మా వయ్యార నడక. ఫిక్స్ చేసుకో, మెయింటైన్ చేయి.
అది
చూడు చిలక, నీకు అందంగా చీర కట్టుకోవడం నేర్పేశాం, చక్కగా నడవటం నేర్పేశాం. పోతే ఇప్పుడు మా అమ్మగారితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అన్న విషయాలు నేర్పుతాం.
వారిని ఈ విషయం నాకు వందోసారి చెప్తున్నావు. ఈ కాపీ ఆ నాన్నమ్మ ఎవరితో ఇటు రమ్మను, చేసి చూపిస్తాను నా యాక్టింగ్.
ఒరే మామగారా, ఇలా రామ్మా.
హేమా, నా బంగారు తల్లి.
వీడు నానమ్మా.
అమ్మా హేమా, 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 అమ్మా నేను వదిలి ఉండలేనమ్మా, నేను ఉండలేనమ్మా.
నానమ్మా.
అమ్మా హేమా, హేమా,
ఇక చాలు, వదలరా నానమ్మా.
నేను నీ నాయనమ్మ నేనమ్మా. ఎంతసేపు ఎంత గట్టిగా కౌగలించుకున్నా ఏం పర్వాలేదమ్మా.
అయ్యో అయ్యో
అమ్మా
బలరాం, మీ వాడు రెచ్చిపోతున్నాడు.
ఒరే ఒరే త్రాష్టుడా, వదులు, ఇద్దరు చీరలు ఊడిపోయేస్తున్నాయి.
వదలరా.
హేమా,
వదులు వదులు,
వదలరా, వదులు.
వదలను, నా మనవరాలు వదలంటే వదలను.
వదలమంటుంటే.
వారిని నువ్వు ఉడుం పట్టు పడితే నేను ఊరుకుంటాననుకున్నావురా? ఒరే, నాతో ఎవరైనా ఎదవసలేశారంటే నడు విరుసేయగలను.
సర్లేమ్మా, నువ్వు పద.
మా అమ్మగారిలా యాక్టింగ్ చేయరా అంటే అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకురా? అయిందా శాస్తి?